Kids school. కాకు తలకట్టిస్తే క కన్ను.
తలకట్టిస్తే క కన్ను.
కాకు దీర్ఘమిస్తే క కాకి.
కా కాకు దీర్ఘమిస్తే క కాకి.
కాకు గుడిస్తే కి కిరణం.
ఇస్తే కి కిరణం.
కాకు గుడి దీర్ఘమిస్తే కి కీటకం.
గుడి దీర్ఘమిస్తే కి కీటకం.
కాకొమ్మిస్తే కు కుర్రాడు.
క కొమ్మిస్తే కు కుర్రాడు.
కాకొమ్ము దీర్ఘమిస్తే కు కూలి.
క కొమ్ము దీర్ఘమిస్తే కు కూలి.
కాకృత్వమిస్తే కృ కృతజ్ఞత.
కాకృతం ఇస్తే కృ కృతజ్ఞత.
కాకేత్తమిస్తే కే కెమెరా.
కాకేతమిస్తే కే కెమెరా.
కాకెతన దీర్ఘమిస్తే కే కేరళ.
కాకేతన దీర్ఘమిస్తే కే కేరళ.
కాకైత్వమిస్తే కై కైలాసం.
కాకైతమిస్తే కై కైలాసం.
కాకోత్వమిస్తే కో కొండ.
కాకోత్తమిస్తే కో కొండ.
కాకుతన దీర్ఘమిస్తే కో కోయి.
కా కొత్తన దీర్ఘమిస్తే కో కోయి.
కాకౌత్వమిస్తే కౌ కౌశల్యం.
కా కౌతమిస్తే కౌ కౌశాల్యం.
కాకు సున్నేస్తే కం కంకర.
కా సున్నా పెడితే కం కంకారం.
కాకు విసర్గిస్తే కహ.